Tirumala laddu వివాదం నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన pawan kalyan నేడు తిరుమలకు వెళ్లనున్నారు. రెండు రోజుల పాటు తిరుమలలో బస చేయనున్నారు deputy cm. రేపు స్వామివారిని దర్శించుకోనున్నారు. ఇక అక్టోబర్ మూడున ప్రాయశ్చిత్త దీక్ష విరమించనున్నారు సేనాని. అలాగే తిరుపతిలో వారాహి సభ నిర్వహించనున్నారు. tirumala laddu వివాదం నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన pawan kalyan నేడు తిరుమలకు వెళ్లనున్నారు. రెండు రోజుల పాటు తిరుమలలో బస చేయనున్నారు deputy cm. రేపు స్వామివారిని దర్శించుకోనున్నారు. ఇక అక్టోబర్ మూడున ప్రాయశ్చిత్త దీక్ష విరమించనున్నారు సేనాని. అలాగే తిరుపతిలో వారాహి సభ నిర్వహించనున్నారు. tirumala laddu వివాదం నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన pawan kalyan నేడు తిరుమలకు వెళ్లనున్నారు. రెండు రోజుల పాటు తిరుమలలో బస చేయనున్నారు deputy cm. రేపు స్వామివారిని దర్శించుకోనున్నారు. ఇక అక్టోబర్ మూడున ప్రాయశ్చిత్త దీక్ష విరమించనున్నారు సేనాని. అలాగే తిరుపతిలో వారాహి సభ నిర్వహించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ, చెప్పండి, pawan kalyan పర్యటన సందర్భంగా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు కార్యకర్తలు?
సుధాశ్రీ, pawan kalyan tirupati తిరుమల పర్యటన ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు అయినా పర్యటన కొనసాగుతుంది. ఇక ఈ రోజు సాయంత్రం మూడు గంటల పైన pawan kalyan ప్రత్యేక విమానంలో రేణిగుంట ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. అక్కడ నుంచి తిరుపతికి చేరుకుని అలిపిరి మెట్ల మార్గం గుండా నడక మార్గంలో తిరుమలకు చేరుకుంటారు. ఈ రోజు సాయంత్రం పైన తిరుమలకి చేరుకున్న తర్వాత రాత్రి అక్కడే బస చేస్తారు. అనంతరం రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకుంటారు. శ్రీవారి దర్శనం అనంతరం కూడా తిరు తిరుమలలో ఉన్న పలు ప్రదేశాలను pawan kalyan అక్కడ పరిశీలించనున్నారు. దర్శనం అవ్వగానే అన్నప్రసాద భవనానికి వెళ్ళి అక్కడ అన్నప్రసాదాల నాణ్యత, అక్కడ అందజేస్తున్న సౌకర్యాలను కూడా అక్కడ అధికారులతో పాటు భక్తులను కూడా అడిగి తెలుసుకోనున్నారు. అలాగే వైకుంఠం క్యూ కంపార్ట్మెంట్ లోకి వెళ్ళి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ సౌకర్యాలు ఏ విధంగా చేస్తున్నారు, భక్తులకు కావాల్సిన ఏర్పాట్లన్నీ ఉన్నాయా లేదా అనేది కూడా పరిశీలన చేయనున్నారు. రేపు మొత్తం కూడా తిరుమలలోని pawan kalyan ఉంటారు. అనంతరం ఎల్లుండ సాయంత్రం ఐదు గంటలకు, అంటే ఈ నెల మూడవ తేదీన ఆ సాయంత్రం ఐదు గంటలకు మహావారాహి సభ తిరుపతిలో జరగనుంది. pawan kalyan ఏదైతే పదకొండు రోజుల పాటు ఈ లడ్డు దోష నివారణార్థం ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు, ఆ రోజు దాన్ని ముగించనున్నారు. ఈ సందర్భంగా భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేస్తారు. ఈ సభకు కూటమి నేతలతో పాటు అలాగే మఠాధిపతులను కానీ హిందూ సంఘాల నాయకులు ఆహ్వానించే ఆలోచనలో ప్రస్తుతం జనసేన నాయకులు ఉన్నారు. దీంతో ఈ సభను సక్సెస్ చేసేందుకు గత కొన్ని రోజులుగా ఇక ప్రస్తుతం సుప్రీంకోర్టు నిన్నైతే ఏదైతే విచారణ వచ్చే కేసు కీలకమైన వ్యాఖ్యలు నేపథ్యంలో pawan kalyan పర్యటనలో ఎలా వ్యాఖ్యానిస్తారో, ఆయన ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తారనేది కూడా పొలిటికల్ గా ఆసక్తికరంగా మారింది. దీనికి సంబంధించి ఏదైతే చంద్రబాబు ఏదైతే గతంలో లడ్డు పైన మాట్లాడారో అలా మాట్లాడ ఉండకూడదని కోర్టు అభిప్రాయపడిన నేపథ్యంలో మరోసారి ఏమన్నా pawan kalyan మళ్ళీ లడ్డు అంశం పైన పొలిటికల్ వ్యాఖ్యలు చేస్తారా అన్నది కూడా ప్రశ్నార్థకంగా ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద సుప్రీం కోర్టు విచారణ నేపథ్యంలో ప్రస్తుతం ఈ లడ్డు అంశం పైన pawan kalyan ఏ విధంగా స్పందిస్తారు? గత కోర్టు కోర్టు అనడానికి ముందు మాత్రం చాలా అగ్రెసివ్ గా ఆయన స్పందించారు. ఈ లడ్డు వ్యవహారం పైన కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. మరి కోర్టు చెప్పిన నేపథ్యంలో ఏమన్నా సంయమనంగా ఉంటారా లేదా అన్నది కూడా పొలిటికల్ గా ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. మొత్తం మీద pawan kalyan మూడు రోజుల పర్యటన విజయవంతం చేసే జనసేన శ్రేణులు కానీ అటు ప్రభుత్వ పరంగా కావాల్సిన ఏర్పాట్లు, ఉప ముఖ్యమంత్రి కావాల్సిన ఏర్పాట్లలో అధికార అధికార యంత్రాంగం కూడా ఉందని చెప్పొచ్చు.
Right, thank you Varma.